హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే చూడవచ్చు అనమాట. ఇప్పుడైతే శ్రీవారి పాదాలు చూసి అయిపోయిన తర్వాత, నిన్నటి వీడియోలో పెట్టాను కదా, అవి అయిపోయిన తర్వాత ఆ దగ్గరలోనే ఈ శిలాతోరణం అయితే ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఎన్నో రోజుల నుంచి నేను ఈ శ్రీవారి పాదాలు, అలాగే శిలాతోరణం, చక్రతీర్థం ఇవన్నీ చూడాలనుకుంటున్నాను. కానీ ఇక్కడ నాకు తెలియంది ఏంటంటే ఇక్కడే చక్రతీర్థం కూడా ఉంటుందని అస్సలు తెలియదు అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే తెలిసింది. బై నాకు లక్ అనుకున్నాను. లేకపోతే మేము శ్రీవారి పాదాలు ఈ ఈ శిలాతోరణం మాత్రమే చూద్దాం అనుకున్నాము. ఇక దగ్గరలో ఉంది కాబట్టి ఇది చూసేసి నెక్స్ట్ చక్రతీర్థానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా ఈ తిరుమల కొండల్లో ఆ శ్రీవారి పాదాల దగ్గర స్వామివారు అడుగుపెట్టాడు. రెండో అడుగు వచ్చేసి ఇక్కడ పెట్టాడు. మూడో అడుగు వచ్చేసి శ్రీవారు కొలువై ఉన్న ఆ టెంపుల్లో అని చెప్పనని పురాణాలు అలాగే పెద్దలు చెప్తూ ఆ భక్తుల నమ్మకం కూడా అలా విశ్వసిస్తూ నమ్ముతూ ఉంటారనమాట. అలా ఈ శిలాతోరణం అయితే చూడండి చాలా బాగుందనమాట. ఇంకా వీడియోలో కన్నా ఓన్గా చూస్తేనే చాలా అందమైన ప్రదేశం. అలాగే ఇక్కడ శంకు చక్రాలు, స్వామివారి పాదాలు, అలాగే అన్నీ ఎవరో చెక్కినవి కాదు, ఓన్గా అప్పుడు స్వామివారు ఈ శిలాతోరణం నుండి ఉద్భవించాడు ఈ తిరుమల క్షేత్రాల్లో అని స్థల పురాణం చెప్తూ అలా అన్నీ ఆ గుర్తులనేవి ఏర్ప పడిన వల్ల ఇప్పట్లో ఏంటంటే అవన్నీ ఇక్కడ ఏంటంటే ప్రతి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సెల్ ఫోన్ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి అదంతా ఆకర్షణగా ఏదో ఒకటి చేస్తారని చెప్పారని ఇప్పుడైతే ఆ దగ్గరికైతే పోనివ్వట్లేదు అనమాట.
ఇవన్నీ
అందుకే చుట్టూ కంచెతోటి గేట్లు అయితే వేస్తున్నారనమాట. దూరం నుంచే మనం ఆ వీడియోస్ కానీ అలాగే ఫొటోస్ కానీ తీసుకోవచ్చు అనమాట.
అలాగే
శిలాతోరణం చూసిన తర్వాత ఇదిగండి ఇలా కిందకి దిగిపోవాలన్నమాట, నడుస్తూ వెళ్ళాలి. కానీ మెట్ల మార్గం అయితే ఉంది. మేము వెళ్ళిన రోజు ఏంటంటే చాలా లక్ అనమాట, ఎండ అయితే అస్సలు లేదనమాట. చాలా చల్లగా కూల్గా తిరుమల కొండలు అంటేనే ఎంత సమ్మర్ టైం అయినా కూడా చాలా చల్లదనంగా చాలా బాగుంటాయి. మెట్లు వసతి కూడా ఉంది. ఇదే ఇదిగండి చూడండి, ఇదే చక్రతీర్థం. విష్ణుమూర్తి రాక్షసుని భార్యని తన భక్తుడిని కాపాడటానికి ఆ రాక్షసుని సంపి సంహరించిన తర్వాత అప్పుడు ఇక్కడ ఆ చక్రం విష్ణుమూర్తి దగ్గరున్న ఆ చక్రమే ఇక్కడ కడిగినట్టు స్థల పురాల స్థల పురాణాలు అయితే చెప్తున్నాయి. అప్పుడే ఆ చక్రతీర్థం అనేది ఏర్పడిందని చెప్తూ ఉంటారనమాట. ఆ మిస్టేక్ ఏదన్నా తప్పులుంటే క్షమించండి, నాకు ఇంతవరకే తెలిసిందైతే చెప్తాను. అలాగే చక్రతీర్థం చూసిన వెంటనే కొద్దిగా ఒక కొంచెం పైకి ఎక్కిన తర్వాత ఇక్కడైతే శివాలయం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా భక్తులు అయితే చూస్తూ ఉంటారనమాట. ఇక్కడ చేరి చూస్తున్నా కూడా చక్రతీర్థం అయితే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి ఇక్కడ ఆ తీర్థంలో అంటే చక్ర తీర్థం ఉంది కదా, అందులో అయితే వాటర్ అయితే రావట్లేదు అనమాట. అంతకుముందు ఉన్న వాటరే అలా ఉండిపోయాయి. అదే కొంచెం వర్షాకాలంలో అయితే వాటర్ పారుతూ ఉంటాయి అనమాట కొండల్లో. చాలా బాగుంటుంది కదా. అప్పుడైతే రావటం అయితే ఒక్కసారి అయితే అప్పుడు రావాలి చూడాలంటే. చాలా బాగుంటుంది. నేను కొన్ని యూట్యూబ్లో వీడియోస్ అయితే చూసినప్పుడు చాలా అందమైన ప్రదేశం ఇక్కడ, చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే మేము సమ్మర్లో వచ్చాం కాబట్టి వాటర్ అయితే లేవనమాట. అంత ముందుకు ఉన్నాయే ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తానికి ఆ చక్ర తీర్థం కూడా చూసి అక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ చూసేసాం అనమాట. ఇక్కడ చూడండి పార్క్ అయితే చాలా బాగుంది. ఈ రాళ్ళు అయితే చూడండి ఎలా పెట్టున్నారో. మనం ఏదన్నా కోరికలు అలాగే మనం ఓన్ హౌస్ కట్టుకోవాలంటే ఈ తిరుమల కొండల్లో ఒక రాయి మీద ఒకటి అలా పెడతారనమాట. పెట్టి మొక్కుకుంటారు ఓన్ హౌస్ కట్టుకోవాలని. ఇన్కేస్ ఏదన్నా మొక్కుబడులు ఉన్నా కూడా అలా పెట్టుకుంటారేమో తెలియదు. నాకైతే హౌస్ కోసమే అలా పెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఏది మనం ఒక చిన్న రాయి పట్టుకున్నా ఒక చెట్టుకి అనుకున్నా కూడా స్వామివారు అన్ని రూపాలతోటి ఏ దాంట్లో అయినా ఉంటాడనమాట. అందుకే ఈ తిరుమల క్షేత్రాల్లో మనం టెంపుల్ దగ్గరే మనం స్వామివారిని ఏదన్నా మొక్కుకోకపోయినా కూడా ఇలాంటి చోట్లకి వచ్చినా కూడా స్వామిని మనం మనసులో అంటే భక్తితోటి మన మనసులో ఏది అనుకున్నా కూడా మంచి మనసుతోటి ఏదనుకున్నా కూడా అవి కంపల్సరీగా నిల నిలబ అంటే నెరవేరుతాయి అన్నమాట. ఇక్కడ పనస చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడైతే చూసారా, ఇది చాలా అందమైన పార్కు, చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో అంటే ఈ శిలాతోరణం ఎదురుగా ఉందన్నమాట ఈ చిన్న పార్కు. ఇక్కడైతే అన్ని శిలలు స్వామివారికి సంబంధించిన ప రూపాలు పది రూపాయలు అయితే ఉన్నాయన్నమాట, అవతారాలు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో ఏంటంటే వినాయకుడి స్వామి అయితే ఉన్నాడు. మనకి ఎక్కడైనా సరే వినాయకుడిని తలుచుకుందే మనకి ఏ పనైనా కాదు కాబట్టి ముందు వినాయకుడు ఎంట్ర ఎంట్రన్స్లో ఉన్నాడు అనమాట. అలాగే ఈ సైడ్ అయితే చూసారా, బ్యాక్ సైడ్ ఎక్కడైతే అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు కదా, ఎక్కడైతే చూడండి చా పది రకాల అవతారాలతోటి ఇక్కడ స్వామి దర్శనాలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించినాయి అనమాట. అన్నీ అంటే రూపాలు అయితే మనకు తెలుసు, కానీ అన్నీ ఒకే చోట ఇన్ని రూపాలతోటి ఇలా శిలల శిలలుగా ఇలా మలిచి అన్నీ ఒకే దగ్గర పెట్టి ఉండటం చాలా బాగుందనమాట. తెలియని వాళ్ళకి కూడా తెలుసు తెలుసుకోవటానికి చాలా బాగుంది. చాలా అందమైన ప్లేస్ అనమాట ఇది. చాలా బాగుందనమాట. తిరుమల కొండలంటేనే అందమైన ప్లేసెస్, అలాగే చాలా బాగా నచ్చుతుంది ప్రతి ఒక్కళ్ళకి, పెద్దవాళ్ళ కాడ నుంచి చిన్నపిల్లల వరకు. అలాగే ఇక్కడైతే చూసారా శ్రీవారు, ఇక్కడైతే స్వామి ఏదో నేను దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా కూల్గా అప్పుడే వర్షం పడి ఆగిపోయినట్టుగా ఉందనమాట. స్వా శ్రీవారి పాదాల దగ్గర నుంచి శిలాతోరణానికి చాలా దగ్గరగానే ఉంటుంది. ఈ మనం కంపల్సరీగా తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు ఇవన్నీ మనం ప్లాన్ చేసుకొని వస్తే ఇవన్నీ చూడగలుగుతాం అనమాట. కంపల్సరీగా మీకు నచ్చితే తిరుమల వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ ఆరు క్షేత్రాలు, నేను ఏంటంటే అంతకుముందుకి మేము హర్షి పాపకి తల వెంట్రుకలు తీసేటప్పుడు చూసాం కాబట్టి ఈరోజు మేము ఈ మూడు క్షేత్రాలే చూడగలిగాం అనమాట.
శ్రీ.
వారి పాదాలు అలాగే శిర శిలాతోరణం, చక్రతీర్థం ఇవి మూడు ఒకే రూట్లో అయితే ఉంటాయి. చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడైతే మేము బయలుదేరాం కదా, రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము.